ఖైరతాబాద్ వినాయకుని నిమజ్జనం ఘనంగా ముగిసింది. ఈ ఏడాది ఖైరతాబాద్ గణేష విగ్రహం సహజ మట్టి, సేంద్రియ రంగులు, గడ్డి ఊకతో రూపొందించారు. ఎన్టీఆర్ మార్గ్లోని నాలుగో నెంబర్ క్రేన్ వద్దకు విగ్రహాన్ని చేర్చారు. అక్కడ ఖైరతాబాద్ ఉత్సవ కమిటీ సభ్యులు స్వామివారికి తుది పూజలు నిర్వహించారు. పూజల అనంతరం భారీ క్రేన్ సహాయంతో లంబోదరుణ్ణి నెమ్మదిగా హుస్సేన్ సాగర్లోకి నిమజ్జనం చేశారు. దీంతో ఖైరతాబాద్ గణేశుని నిమజ్జన పర్వం ప్రశాంతంగా ముగిసింది. పదకొండు రోజుల పాటు పవిత్రమైన పూజలందుకున్న గణనాథుడు గంగమ్మ ఒడికి చేరాడు. శోభయాత్ర ఖైరతాబాద్ మండపం నుంచి సెక్రటేరియట్ మీదుగా హుస్సేన్ సాగర్ చేరిన తర్వాత నిమజ్జన కార్యక్రమం జరిగింది. యువతీ యువకుల కోలాటాలు, నృత్యాలు, బ్యాండ్ మేళాలు, డప్పు చప్పుళ్ల సందడి మధ్య ఖైరతాబాద్ శోభయాత్ర వైభవంగా జరిగింది. ఈ భారీ విగ్రహాన్ని విజయవాడ నుంచి ప్రత్యేకంగా తీసుకువచ్చిన టస్కర్ వాహనంపై తరలించారు. దారి పొడవునా చిన్న పెద్ద తేడా లేకుండా భక్తులు పెద్ద సంఖ్యలో పాల్గొని గణనాథుడికి నీరాజనాలు పలికారు. మహాగణపతిని కడసారి చూసేందుకు జనం పోటెత్తడంతో ట్యాంక్ బండ్, ఎన్టీఆర్ మార్గ్ పరిసరాలు పూర్తిగా కిక్కిరిసిపోయాయి. ఈ నేపథ్యంలో శోభయాత్ర మార్గంతో పాటు ఎన్టీఆర్ మార్గ్లో పోలీసులు భారీ బందోబస్తు చేపట్టారు. ఖైరతాబాద్ నుంచి ప్రారంభమైన శోభయాత్ర సచివాలయం, తెలుగుతల్లి ఫ్లైఓవర్ చౌరస్తా మీదుగా ట్యాంక్ బండ్ పైకి చేరుకుంది. ఎన్టీఆర్ మార్గ్లోని బాహుబలి క్రేన్ పాయింట్ నాలుగు వద్ద నిమజ్జనం పూర్తయింది. బడా గణేశుని చూసేందుకు భారీ సంఖ్యలో భక్తులు తరలివచ్చారు. ట్యాంక్ బండ్ ప్రాంగణమంతా కూడా గణపతి బప్పా నినాదాలతో మారుమోగిపోయింది. యాత్ర కోసం పోలీసులు భారీ ఏర్పాటు చేశారు. జై బోలో గణేష్ మహారాజ్ కి అంటూ భక్తుల స్వరాలతో మారుమోగాయి. భక్తజనం చూస్తుండగానే కను రెప్పపాటు కాలంలో ఆ పార్వతీ తనయుడు గంగ ఒడిలో చేరాడు. శుక్రవారం అర్ధరాత్రి చివరిసారిగా కలస పూజ నిర్వహించారు. వేకువజామున అరవై తొమ్మిది అడుగుల ఎత్తు, యాభై టన్నులున్న గణనాథుడిని ప్రత్యేక వాహనంపై చేర్చారు. పూజల అనంతరం సాంప్రదాయ మేళతాళాలతో ఖైరతాబాద్ గణేశుడి శోభయాత్ర నిర్వహించారు. khairatabad ganesh హుస్సేన్ సాగర్ తీరానికి చేరగానే కోలాహలం అంబరాన్నంటింది. వినాయక నామస్మరణతో సాగర తీరం మారుమోగిపోయింది. గణేష్ మహారాజ్ కి జై అంటూ భక్తులు హోరెత్తించారు. హుస్సేన్ సాగర్లో ఏర్పాటు చేసిన నాలుగో క్రేన్ వద్ద నిమజ్జనానికి సంబంధించిన ప్రక్రియని పూర్తి చేశారు. టస్కర్పై ఏర్పాటు చేసిన వెల్డింగ్ను తొలగించారు. భారీ క్రేన్ సహాయంతో మహాగణపతిని గంగమ్మ ఒడికి చేర్చారు. వెల్లిరా గణపయ్య, మల్లిరా గణపయ్య అంటూ భక్తులు నినాదాలు చేశారు. ఖైరతాబాద్ బడా గణేశుని నిమజ్జన శోభయాత్ర హైదరాబాద్లో భక్తి, సాంస్కృతిక సంబరాలకు ప్రతీకగా నిలిచింది. లక్షలాది భక్తులు, భారీ భద్రత, పర్యావరణ హిత ఏర్పాట్లతో ఈ ఉత్సవం దేశవ్యాప్తంగా ఆదర్శనీయంగా మారింది. ఈ శోభయాత్ర హైదరాబాద్ యొక్క సామాజిక, సాంస్కృతిక ఐక్యతను ప్రతిబింబిస్తూ భక్తులకు మరుపురాని అనుభవాన్ని అందించింది.